పుస్తకం శ్రమయే సుఖానికి వారధి, అధ్యాయం 7 నుంచి 7. అసహ్యించుకోదగిన అంటు రోగం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. మన దేశంలో ఈ మహమ్మారి చాలా చెడు రీతిలో వ్యాపించి ఉంది. సోమరులుగాను తగని రీతిలో ప్రవర్తించడంలోనే గొప్పతనముందని భావించే వ్యక్తులు తానేమి పనులు చెయ్యనసరం లేదనుకుంటారు. నౌకలులు చాకళ్ళు ద్వారా తమ పనులన్నిటినీ చేసి పెట్టించుకుంటారు. కొద్దికాలం క్రిందట రాజులు, మహారాజులు, జాగీరుదారులు చాలా మంది ఉండేవారు. వారిలో చాలా మందికి బట్టలు తొడగడం, విప్పడం, చెప్పులు వేయడం వంటి పనులు నౌకర్లే చేసేవారు. ఇప్పుడు కూడా ఎవరి దగ్గరైతే భూములు, ఆస్తులున్నాయో పైన చెప్పబడిన అట్టి పెద్ద మనుషులు ఏ పని చేయనవసరం లేకుండా కూర్చున్నా గడిచిపోతుందో అదే గౌరవంగా భావిస్తారు. ఎవరి పిల్లలైతే ఆర్జన పరులైనారో ఆ తల్లిదండ్రులు తామీ పనులెందుకు చెయ్యాలని భావిస్తారు. పనిపాటలు వల్ల సాధువు, మహాత్ముడు, ధనవంతులకు కూడా ఇదే పరిభాష. పనిపాట్లు బాధ్యతలను విస్మరించడమే త్యాగమని అర్థం చెప్పుకుంటారు. ఎవరైతే తమ భుజాల నుండి బాధ్యతలను వదిలించుకుంటారో వారి త్యాగం మార్గమధ్యంలో భుజం వదిలేచి కూలబడిన సోమరి ఎద్దు త్యాగమని చెప్పాల్సి ఉంటుంది. అధర్మ పరులు గౌరవం పొంది బాట్లు లేనివారు భాగ్యవంతులనిపించుకుంటాడు. శ్రామికులను తక్కువ వారిగాను అంటరాని వారిగాను భావిస్తారో అక్కరే ఎన్ని విపత్తులొచ్చినా అంతా క్షయం కలిగినా అది తక్కువే. పారిశుద్ధ్య పనివారు, బట్టలు ఉతికేవారు, చెప్పులు కుట్టేవారు, బట్టలకు అద్దకం వేసేవారు, శిల్పులు, శ్రామికులు మొదలైన వారి కఠోర పరిశ్రమల వలన దేశాన్ని సమృద్ధిగా చేయగలిగిన గుడ్డిగా వారిని నీచంగా చూసే వ్యక్తులకు ఉజ్వల భవిష్యత్తు చాలా దూరంలోనే ఉంటుంది. తూర్పు ఉత్తరప్రదేశ్లో నాగలితో దున్నేవాడు కాదు, అలా చేస్తే వారిని వెలివేసేవారు. నాగలితో దున్నడం నీచ జాతి ప్రజల లేదా కూలీలు చేయాల్సిన పని. దానిని ఉన్నత జాతి వారెందుకు చేయాలి? ఇట్టి విపరీత బుద్ధిగల జనులకు ఈ జన్మలోనే కాదు 100 జన్మలెత్తినా దరిద్రమే తాండవిస్తుంది. ప్రతి చదువుకున్న వ్యక్తి తన ఇస్త్రీ బట్టల మడతల కూడా నలగని ఉద్యోగమే కోరుకుంటాడు. పంఖా క్రింద కుర్చీ మేజాల వద్ద కూర్చని కలంతో వ్రాసుకోనే ఉద్యోగమే కావాలి, జీతం తక్కువైనా సరే. చదువుకున్న వారందరి మనస్తత్వం ఇదే. ఫలితంగా ఉద్యోగాన్వేషణకై తిరుగుతుండే దువ్వుకున్న యువకులు కనబడుతున్నారు. చదువు పెరుగుతుంది. ప్రతి వ్యక్తి గుమస్తాగిరికి పోటీ పడుతున్నారు. ఇంతమంది నౌకర్లను ఎంతమంది ఉంచుకోగలరు? ప్రభుత్వం దగ్గర కూడా ఇన్ని ఖాళీలెలా ఉంటాయి? తత్ఫలితంగా నిరుద్యోగం పెరిగి సమాజానికి ఒక క్రొత్త ప్రమాదానికి నిరుద్యోగ యువత కారణమవుతుంది. గ్రామాలలో వ్యవసాయం, పశుపోషణ, కుటీర పరిశ్రమల వంటి సముచితమైన నిర్వహణ వ్యవస్థ ఉన్నప్పటికీ చదువుకున్న యువకులు పట్టణాలకు పరుగులు తీస్తున్నారు. ఇంటి స్వంత వ్యవసాయం నాశనమవుతుంది. పట్టణాలలోని మురికి ఇండ్లలో కులుతూ గుప్పెడు పైసలు కోసం పెద్ద మనుషులుగా చలామణి అయ్యే ఉద్యోగాలు చేస్తూ దుర్భర జీవితం గడుపుతున్నారు. ఆరోగ్యం కోల్పోయినా శ్రమించకుండా విశ్రాంతిగా రోజులు గడిస్తే చాలుననుకుంటున్నారు.
భావనాత్మక దృష్టిలో సమాజంలో వ్యక్తులు ఇంత అంగవికలురైతే వారికి మంచి రోజులు రావడం ఇంకా ఆలస్యమవుతుందని తెలుసుకోవాలి.